ఏదో ఓ ఘటన జరిగిన ప్రతిసారి సంచలన వ్యాఖ్యలు చేసే రామ్ గోపాల్ వర్మ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని చేయకూడని ట్వీట్లు చేస్తూ తిట్లు తింటున్నాడు. రామ్ గోపాల్ వర్మ మహిళా దినోత్సవం సందర్భంగా చేసిన ట్వీట్ను చదివిన నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. వర్మ పరిస్థితులను పరిహసిస్తాడు, మనుషులను పరీక్షిస్తాడు, దేవుణ్ణి సైతం మాటలతో ఆడుకుంటాడు. ఈసారి ఏకంగా మహిళలందరినీ ఉద్దేశించి చేసిన ట్వీట్ దుమారం లేపుతోంది. ఇంతకీ రామ్ గోపాల్ వర్మ చేసిన ట్వీట్ ఏంటి? ప్రపంచంలో ప్రతి మహిళ sunny leone లాగా పురుషులకు సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నట్లు ట్వీట్ చేశాడు. వర్మ చేసిన ఈ ట్వీట్ నెటిజన్లకు పిచ్చి పట్టినట్టుంది. నోరు అదుపులో ఉంచుకోమని తిడుతున్నారు. కొందరు నీ తల్లి చెల్లిని కూడా ఇలా అడుగుతావా అని చీవాట్లు పెట్టేస్తున్నారు. ఏది ఏమైనా వర్మ ఇలాంటి దిగజారుడు మాటలు మాట్లాడకపోతే బాగుండేది. సమాజంలో విలువలున్న వ్యక్తి, బాధ్యత ఉన్న ఏ వ్యక్తి ఇలా మాట్లాడడు, మాట్లాడకూడదు. ప్రతి క్షణం వివాదంలో ఉండాలంటే మాట్లాడడానికి సవాలచ్చే సమస్యలున్నాయి. కానీ మహిళా దినోత్సవం రోజు మహిళను కించపరుస్తూ మాట్లాడడం మంచిది కాదు. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.